Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పెద్ద కల్వలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Peddapalli MLA Chintakunta Vijayaramanarao, municipal chairperson మమతారెడ్డిలతో కలిసి మొక్కలు నాటి వన మహోత్సవం కార్యక్రమాన్ని జిల్లాలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పర్యావరణ సమతుల్యత, మొక్కల పెంపకం, పచ్చదనం ప్రాముఖ్యత విద్యార్థి దశ నుంచే పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో కళాశాల వద్ద వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అధికారులు జవాబుదారీతనంతో పూర్తి చేయాలని మంత్రి సూచించారు. మొక్కల పెంపకం చాలా మంచి ఆలోచన అని, దీనివల్ల అనేక లాభాలు ఉంటాయని తెలిపారు. ఆలోచన బాగా ఉన్న ఆచరణ సరిగ్గా లేకపోతే ఆశించిన ఫలితాలు దక్కవని, పటిష్ట కార్యాచరణతో వన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఈ సమావేశంలో ACP G Krishna, Peddapalli municipal commissioner Srikanth, జిల్లా అటవీశాఖ అధికారి Shivaiah, DRDO Ravinder, ZP CEO Narender, degree కళాశాల ప్రిన్సిపల్, బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి, జెడ్పీటీసీ రామ్మూర్తి, మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అటు జరగండి. మీరు అందరూ అటు వెళ్ళండి. సార్ వెనక.
కొంచెం జరిగితే పబ్లిక్ ఇది కావచ్చు. ఇక్కడ.
అందరూ కూడా ఎవరు ప్లాంటేషన్ వాళ్ళు స్టార్ట్ చేయండి. అందరూ కూడా ప్లాంటేషన్ స్టార్ట్ చేయండి అందరూ కూడా.
ఓకే.
ఓకే, అది కూడా.
వన మహోత్సవ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి గౌరవ మినిస్టర్ గారికి, అదే ఎమ్మెల్యే గారికి, అదే
ఎవ్రీ ఇయర్ వన మహోత్సవం పేరుతోని తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని వచ్చి చెట్లను సంరక్షించుకుంటే మనల్ని మనం మన భూమిని కూడా సంరక్షించుకోవడం మన మంచి అభిప్రాయంతో ఈ గ్రీన్ బడ్జెట్ని కూడా అలొకేట్ చేసి ఈ ఇయర్ చూసుకున్నట్టయితే మాకు దాదాపు 1,30,000 చెట్ల టార్గెట్ ఉంది. దాంట్లో అవెన్యూ ప్లాంటేషన్ వచ్చేసి 11,000 టార్గెట్ ఉంది. అలాగే హోమ్ స్టేట్ ప్లాంటేషన్స్ 76,000 చెట్లకి ప్రతి ఇంటికి ఒక చెట్టు చేరాలి అన్న నినాదంతో వనమహోత్సవం పెట్టినంత వరకే మన పని అయిపోదు, అక్కడి నుంచే పని మొదలవుతుంది. ఆ చెట్లని సంరక్షించుకోవాలి. అవెన్యూ అండ్ బ్లాక్ ప్లాంటేషన్స్లో ప్రతి మున్సిపల్
డిస్ట్రిక్ట్ టార్గెట్ వచ్చేసి 27 ల్యాక్స్ ఉంది. సో దానికి ఇప్పుడు ఆల్రెడీ మేము డిపార్ట్మెంట్ వైజ్ టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మన మినిస్టర్ సార్ చెప్పినట్టుగా ఈసారి మేము అంటే క్వాంటిటేటివ్ అని కాకుండా క్వాలిటేటివ్ మెథడ్లో పోవాలని ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దానిలో భాగంగా ఖచ్చితంగా ఏదైతే పిట్టింగ్ చేస్తాం, ప్లాంటింగ్ చేస్తామో ఖచ్చితంగా దాన్ని 100% సర్వైవల్ అయ్యేలాగా డెఫినెట్లీ మేము ఫోకస్ చేస్తాం. మేజర్గా ఎంజీఎన్ఆర్ఈజెస్లో ఉంటుంది మేజర్ ఏరియా, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ది ఉంటుంది సార్. తర్వాత ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ ఎస్పెషల్లీ ఈసారి ఎవెన్యూ అండ్ ఇన్స్టిట్యూషనల్ మీద ఫోకస్ చేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టుగా గ్రీన్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కావడానికి మ్యాక్సిమం మేము ఎఫర్ట్స్ పెడతాం సార్. అదేవిధంగా మా సైడ్ నుంచి అపీల్ ఏంటంటే అదే డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ అని కాకుండా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ పబ్లిక్ కానీ అందరూ ఇనిషియేట్ తీసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఉమెన్ కూడా సార్, హోమ్ స్టే డిస్ట్రిబ్యూషన్ కూడా అరౌండ్ 40% ఉంటుంది. మీ ఇంటికి 6 ప్లాంట్స్ ఇవ్వాలని మున్సిపల్ యాక్ట్, జీపీ యాక్ట్లో క్లియర్గా ఉంది. అవి ఇచ్చే మొక్కలు ఖచ్చితంగా 100% సర్వే అవ్వాలని కోరుకుంటున్నాం సార్. సో టార్గెట్ అనే కాకుండా మేము మీరు అన్నట్టు సర్వైవల్ మీద డెఫినెట్లీ ఈసారి ఫోకస్ చేస్తాం సార్. చేంజ్ కావాలని మేము కూడా అనుకుంటున్నాం. సో ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెడతాం సార్. Thank you sir.
Mahotsav కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా సోదరులు విజయరమణారావు గారు మరి పిలవటం జరిగింది. మరి ఈ కళాశాలలో ఈ వనమహోత్సవ కార్యక్రమం ప్రత్యేకించి వారు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే చదువుకున్న దగ్గరనే మనం ఒక అవగాహన తీసుకురావాలి పెద్ద ఎత్తున అని ఒక ఆలోచన. చెట్టుని చూడంగానే ఆ విద్యార్థి రాబోయే కాలంలో ప్రయోజకుడిగా ఎదిగి వారు చేసే ప్రతి పనిలో గ్రీన్ కనబడాలనే ఆలోచన రావాలని వారు ఈ కార్యక్రమాన్ని డిఎఫ్ఓ గారు, ప్రిన్సిపల్ గారు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది శుభసూచకం. ఇప్పుడే మా సోదరులు చెప్పినట్టు దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో జవాబుదారితనం రావాలి, అకౌంటబిలిటీ అనేది ఉండాలి. ఆ జవాబుదారితనం రావటానికి నేను అధికారులను ప్రత్యేకంగా డిఎఫ్ఓ గారిని కోరుతా ఉన్నా. మీకు కావాల్సిన వనరులకు సంబంధించి మీకు కావాల్సిన అవసరాలకు డిపార్ట్మెంట్ పరంగా ఎక్కడైనా కొరత ఉంటే మీరు చెప్పాలి. ఒక ప్రధానమైన కార్యక్రమం వనమహోత్సవం అనేది. 6 కోట్ల చెట్లను పెడితే మొత్తం గ్రీన్ కనబడాలి, ఇక్కడ పచ్చగా కనబడాల్సిన అవసరం ఉంది. సరే, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఆనాడు ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఆలోచన బాగున్న ఆచరణలో పక్కడబందీగా ఆచరణ యోగ్యమైన కార్యక్రమాలు చేపట్టే పరిపాలనా యంత్రాంగం ముందుండాలి. ఈరోజు మంత్రి గారు వచ్చిండ్రు, ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, 2 ఫోటోలు దిగుతాం, పేపర్లు వస్తుంది, మొదలైందని వస్తుంది. మొదలు కాగానే మీరు మొదలు పెడతారు, మీరు పోగానే మీ కిందున్న అధికారులు అదే ఉత్సాహంతో చేపడతారు. కానీ ఆచరణలో ఎంతవరకు చేసినామనేది చెప్తే మనం మన రాష్ట్రం, మన ప్రాంతం, మన జిల్లా అంతా పదింతలు అభివృద్ధి చెందే విధంగా ఒక కార్యాచరణ ప్రిపేర్ చేయండి. కమిషనర్ గారు మొన్ననే ఎన్ని రోజులైంది వచ్చి? 4 సంవత్సరాలు అయింది. లెక్కకి చెప్పాలి. ఈరోజు మీరు రోడ్లు లెక్కకు చెప్తారు కదా, ఏ రోడ్డు ఏది వచ్చిందని లెక్కకు ఉండాలా. ఎన్ని చెట్లు ఉన్నాయో ఫలానా ఇంట్లో అంటే లెక్కకు ఉండాలా. సో ఆ విధమైన అలవాటు చేసుకుంటుంటే దాన్ని కూడా ముందుకు పోతుంది. 11 నెలలు కమిషనర్ అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది, 11 నెలల క్రితం ఇక్కడికి వచ్చిన, అంతేనా? సరే, ఈరోజు మేము సలహా చెప్పడానికి వచ్చినాం. ప్రత్యేకంగా మేము కూడా మా ఆచరణలో ఇంకా అనేక కార్యక్రమాలు చేసేది ఉంది. నేను అందుకోసమే మా సోదరుమని అడిగిన, చెట్లు పెట్టాలని నా సొంత ఊర్లో చెట్లు పెడితే స్వతహాగా పెట్టిన నేను, ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, ఎమ్మెల్యే పెడుతుంది కదా ఆయనే చూసుకుంటాడు అనుకున్నాను. నిజంగా మొత్తం చాలా పెద్ద ఎత్తున ఈస్ట్ గోదావరి నుంచి పెట్టి నా సొంత ఊరు ధనావరంలో పెడితే నీళ్ళు పోసేటాడు లేదు. ఇంట్లో మా వాళ్ళు నీళ్ళు పోయాలంటే మేమున్న రోజు నేను సార్ పోయినా అని చెప్పేటాడు.
ఎండిపోయినాయి అన్నీ.
ఈరోజు మొత్తం చాలా వరకు ఒక 10% మిగిలిపోయింది.
వాస్తవం. పెద్ద చెట్టు పెట్టి.
పెద్ద పెద్ద చెట్లు పెట్టిన చాలా వ్యయప్రయాసాలకు వచ్చి. సో ఇప్పుడు కూడా మనము 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు. సరే, మనం ఎన్ఆర్ఈజీఏ పెట్టినామా, వేరే ఇతర స్కీమ్లకు అనుసంధానం చేసి పెట్టినామా, 10 సంవత్సరాల నుంచి 600 కోట్లు పెట్టినాం. 600 కోట్లు చెట్ల మీద మొత్తం పచ్చదనం కనబడాల్సిన అవసరం ఉంది. సరే, ఆలోచన బరగున్నా మీరు ఎక్కడో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయేమో, చిన్న చిన్న పొరపాట్లు వచ్చినాయేమో, ఎక్కడ దొరికిందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అడిషనల్ కలెక్టర్ గారు అండ్ మా డిఎఫ్ఓ గారు, మా కమిషనర్, ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ ఎవరైతే ఉంటారో. దాని క్రమంలో రేపు రాబోయే కాలంలో మొదటగా మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు? మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించి ఎక్కడ చూసినా పచ్చదనం కనబడాలి, గ్రీన్ తెలంగాణ చేయాలనే ఒక ఆలోచన. అదేవిధంగా మనం ఏం చేయాలి, ఇక్కడ పెద్దపల్లి మొత్తం యావత్ ఇక మా ప్రాంతం చేసినా చేయకుండా అడవే ఉంది. సో ఈ పెద్దపల్లి కానీ గోదావరిఖని కానీ పెద్ద ఎత్తున మీరు చెట్లు ఈరోజు న్యూమరికల్గా అంటే క్వాంటిటీ వైజ్ కానీ నెంబర్ గురించి ఈరోజు టార్గెట్ పెట్టకండి. టార్గెట్ పెట్టాలి కంపల్సరీ, ఇక్కడిక్కడ చేయాలని. ఆ టార్గెట్ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆడిట్ చేయండి. ఆడిట్ మెకానిజం లేకుంటే ఎన్ని చెట్లు పెట్టినరో తెలియదు, ఎవరు పెట్టినరో తెలియదు, ఎన్ని చెట్లలో ఎంత పాపం. నిజంగానే మా మహిళా సోదరులు అక్కడ పెడితే ఆ చెట్టు చూసుకునే బాధ్యత ఫంక్షన్ పైన ఉంటుంది. అని అది మనం చూసుకోకుంటే వారికి ఉన్న ఇబ్బందులను తెలుసుకోకుండా ఉంటే, మీరు చెట్లు ఇచ్చిపోయిన తర్వాత దానికి కావాల్సిన మాన్యూర్ మందులు అవసరం ఉంటాయి, నడుస్తున్నాయా లేదా, లేకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ప్రభుత్వ పరంగా ఈరోజు అటవీ శాఖ చెట్లు పెంచుకోవడానికి ఆ మాన్యూర్ ఇయ్యదు. అప్పుడు అడిషనల్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని కోరండి. చేస్తే చెట్లంతా కూడా ఇప్పుడు టార్గెట్ ఎంత పెట్టినమ్మా ఈ సంవత్సరం? 27 లక్షలు. ఇక్కడ ప్రధానంగా మన పారిశ్రామిక ప్రాంతం ఇది. ఒకటి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి, ఇటు ప్రక్కన వస్తే కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలకు సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి. వారిని కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొనే కార్యక్రమం చేయాలి తప్పకుండా. అది మ్యాండేటరీ కూడా ఆ పరిశ్రమలకు సంబంధించి. రైస్ మిల్ మా ప్రకాష్ గారు చెప్తున్నారు, రైస్ మిల్ ఇండస్ట్రీ, రైస్ మిల్లులా ఇన్ని చెట్లు అని పెట్టండి మ్యాండేటరీగా. అలా అడిషనల్ కలెక్టర్ గారు ఆయన చెప్తున్నారు కనుక అన్ని చెట్లు పెరగకుండా ఉంటే, అన్ని చెట్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఇచ్చే రైస్ కోటా కూడా తక్కువ చేసే కార్యక్రమం చేద్దాం.
పెద్ద చెట్టు పెట్టాలని.
పెద్ద చెట్లు పెట్టి మన మంచి ఆలోచన చెప్పింది. ఇట్లనే కొన్ని పరిశ్రమలు వారంతటా వారుగా పెట్టి ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తే పెద్ద ఎత్తున కాలుష్యం నివారణకు మరి దోహదపడుతుంది కనుక పెద్ద ఎత్తున కాలుష్యం మనము వాతావరణంలో తెలిసి కొన్ని తెలియకుండా విష పదార్థాలు కూడా మనం పీల్చే గాలిలో, మనం తినే తిండిలో మనము చూస్తూ ఉంటాం. దీన్ని ఎంతవరకు వీలుంటే అంతవరకు అరికట్టించే ప్రయత్నంలో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో నేను ప్రతి ఒక్కరి సహకారాన్ని కోరుతా ఉన్నాను. పెద్దపల్లి జిల్లా వాసులందరికీ, ఈ నియోజకవర్గం రామగుండము, మంథని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ సహకారంతో మరి పచ్చని పెద్దపల్లి జిల్లా చేద్దాం, ఒక ఆదర్శంగా నిలబడదాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఏ పార్టీకి సంబంధించిన, ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా మేము కోరుతా ఉన్నాం. మనం కూడా ఒక ఉద్యమంలా ప్రతి ఇంటికి పోయి ఒక చిన్న కార్యక్రమం మొదలు పెడితే ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఇతర పార్టీలకు సంబంధించి వారిని కూడా పిలుపునిస్తూ ఉన్నాం. దీంతో మరి ఆ గ్రామాలు పెద్ద ఎత్తున పచ్చదనానికి ఉపయోగపడుతుందనే ఆలోచన. ఇంకోటి, ఇంతకుముందే మా సోదరులు చెప్తా ఉన్నారు.